ఫార్ములా-E కారు రేసుకు గతంలో స్పాన్సర్గా ఉన్న గ్రీన్ కో అనుబంధ సంస్థల్లో ACB ఆకస్మిక తనిఖీలు చేపట్టింది. హైకోర్టులో కేటీఆర్ వేసిన క్వాష్ పిటిషన్ను హైకోర్టు కొట్టేసిన వేళ మాదాపూర్లోని S next gen private limited కంపెనీలో ACB సోదాలు చేపట్టింది. విజయవాడ, మచిలీపట్నంలో తనిఖీలు చేపట్టింది. ఈ తనిఖీల్లో భాగంగా ఫార్ములా-E రేసుకు సంబంధించిన ఒప్పంద పత్రాలు, లావాదేవీలు సహా ఇతర డాక్యుమెంట్లను అధికారులు పరిశీలిస్తున్నారు. తమకు నష్టం జరిగిందంటూ ఫార్ములా-E రేసు నుంచి గ్రీన్ కో తప్పుకుంది. అయితే ఒప్పందం అమలులో ఉన్నప్పటికీ స్పాన్సర్షిప్ నుంచి అర్ధాంతరంగా వైదొలిగినప్పుడు అందుకు కారణాలపై సంబంధిత సంస్థను ప్రభుత్వం ప్రశ్నించడం సహా చట్టపరమైన చర్యలకు చేపట్టాలి. కానీ అప్పటి ప్రభుత్వం అలాంటి ప్రయత్నాలు చేయకుండా తానే రేసు నిర్వహణ బాధ్యతను తీసుకున్నందున వస్తున్న ఆరోపణల్లోని నిజానిజాలపై ACB ఆరా తీస్తోంది. అలాగే రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో రేసు నిర్వహణకు ఒప్పందం కుదిరితే అదే ఏడాది ఏప్రిల్లో గ్రీన్కో అనుబంధ సంస్థలు బీఆర్ఎస్కు నలభై ఒక్క కోట్ల రూపాయల ఎలక్టోరల్ బాండ్లను సమకూర్చాయి. ఈ వ్యవహారాలపై కూడా ACB వివరాలు సేకరిస్తోంది. ఈ వివరాల ఆధారంగా ACB కేటీఆర్ను ప్రశ్నించే అవకాశం ఉంది.